వృత్తిపరంగా అత్యధిక ఒత్తిడి ఎదుర్కొనే రంగాలలో ఒకటి పోలీస్ శాఖ అని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. ప్రజల రక్షణలో 24/7 విధులు నిర్వహించే పోలీసులు నిత్యం ఒత్తిడులు, ప్రమాదాలు, సామాజిక ఒత్తిడి, కుటుంబాలకు దూరంగా గడపడం వంటి అనేక మానసిక సవాళ్లను ఎదుర్కొంటున్నారని తెలిపారు. డిప్రెషన్, ఆత్మహత్య భావనలు వంటి మానసిక సమస్యలు, వాటి నివారణతో పాటు వారి మానసిక ఆరోగ్యం కాపాడటం అనేది తక్షణ ఆవశ్యకతగా గుర్తించి రాష్ట్ర డీజీపీ జితేందర్ ఆదేశాల మేరకు జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఉదయాదిత్య భవనంలో ప్రఖ్యాత మానసిక నిపుణులు డాక్టర్ అశోక్ కుమార్ చే మానసిక ఆరోగ్య అవగాహన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్, జిల్లా పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రముఖ మానసిక నిపుణుడు డాక్టర్ అశోక్ కుమార్ పోలీసు అధికారులు, సిబ్బంది ఎదుర్కొంటున్న వివిధ మానసిక ఒత్తిడులపై సమగ్ర అవగాహన కల్పించారు. ముఖ్యంగా నిరంతర ఒత్తిడిలో విధులు నిర్వహించే పోలీస్ సిబ్బందికి ఎలాంటి మానసిక సమస్యలు ఎదురవుతాయో, వాటిని ఎలా గుర్తించాలి, వాటిని పరిష్కరించుకునే మార్గాలు, ఒత్తిడి నిర్వహణ, మానసిక స్థైర్యం, ఆత్మవిశ్వాసం పెంపు, కుటుంబ వ్యక్తిగత జీవితానికి సమతుల్యత, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ వంటి పలు అంశాలపై అవగాహన కల్పించి పలు సూచనలు అందించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఇప్పుడున్న పరిస్థితులలో ప్రతి మనిషికి ఉద్యోగం అనేది చాలా ముఖ్యమని అన్నారు. అన్ని ఉద్యోగాలలో పోలీసు ఉద్యోగం బాధ్యతాయుతమైన ఉద్యోగం. ఇలాంటి పరిస్థితులలో అనేక సమస్యలు ఎదురవుతాయని, వాటిని పరిష్కారం దిశగా ఆలోచించాలి తప్ప మానసిక వేదనకు గురికాకూడదని అన్నారు. సమస్య గురించి కుటుంబ సభ్యులతో, స్నేహితులతో గాని బంధువులకు తెలపడం వల్ల సమస్యకు పరిష్కారం దొరికే అవకాశం ఉంటుందని అన్నారు. శాంతి భద్రతల పరిరక్షణలో క్షేత్రస్థాయిలో పనిచేసే పోలీస్ సిబ్బందికి మంచి గుర్తింపు లభిస్తుందని, ఒక్కో సమయంలో సమస్యలు ఎదురవుతాయని అన్నారు. అలాంటి సమయంలో ఒత్తిడికి గురికాకుండా ఒత్తిడిని అధిగమించి ముందుకు సాగాలని అన్నారు. ఎలాంటి సమస్య వచ్చినా దానికి పరిష్కారం ఉంటుందని, సమస్యలకు ఆత్మహత్యలు పరిష్కారం కాదని అన్నారు. సమస్య వస్తే పరిష్కారం దిశగా ఆలోచించాలి తప్ప మానసిక వేదనకు గురికాకూడదని అన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ రమేష్, ఏఆర్డీఎస్పీ శ్రీనివాస్, రిజర్వ్ ఇన్స్పెక్టర్లు సంతోష్, సూరప్పనాయుడు, శ్రీనివాస్, ఎస్ఐలు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ సూసైడ్ ప్రివెన్షన్ గురించి ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ మనం కొంతవరకు నాలెడ్జ్, ఇన్ఫర్మేషన్ షేరింగ్ చేద్దామని చెప్పేసి ఎప్పటి నుంచో ప్లాన్ వేయడం జరిగింది. Thanks to Ashok గారు, ఇది ఇవాళ మనము ఈ సెషన్ ఒకటి ఆర్గనైజ్ చేసుకున్నాము. పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి just 2-3 things from my side. ఒకటి, మనమేమి ఇక్కడ వర్క్ గురించి, స్ట్రెస్ గురించి, స్ట్రెస్ని ఎట్లా హ్యాండిల్ చేయాలా, ఇవన్నీ are smaller things. Today's discussion is about life. So మీరు ఇవాళ చెప్పిందంతా కూడా మనం ఏమి చిన్న చిన్న వాటి గురించి మాట్లాడతాం, లైఫ్ గురించి మాట్లాడతాం. సో లైఫ్లో part is work, stress, handling stress, management అవన్నీ వస్తాయి. So it's a very important discussion. దాని గురించి ఇవన్నీ ఎట్లా మేనేజ్ చేయాలా మనం అనేది కూడా మనకి ఇప్పుడు ఇక్కడికి వచ్చిన టీం అందరు కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఏమవుతుందంటే మన యాన్సెస్టర్స్ వాళ్ళ టైంలో జాబ్ అనేది, వర్క్ అనేది వాజ్ జస్ట్ ఫర్ సర్వైవల్. అంటే ఇవాళ లేచి మనం అక్కడికి వెళ్ళేసి లేకపోతే ఒక యానిమల్ని హంట్ చేసుకొని వచ్చి తినేసి అనుకుంటే our work is done, our job is done. But now our job is our identity, అంతే కదా. ఇప్పుడు సమాజంలో మీరు వెళ్ళిన తర్వాత ఎవరిని కలిసినా కూడా వాళ్ళు అడిగే ఫస్ట్ క్వశ్చన్ అదే, బాబు నువ్వేం పని చేస్తావు, అమ్మ నువ్వేం పని చేస్తావు అని చెప్పి. So it has become your identity. మీ పేరు, your character, nothing will be asked. First they will ask your job. So job has become so important. Now it has become your identity. ఇది ఇట్లా అయింది కాబట్టి most of the time we keep neglecting our personal life or social life. I will not say personal, but I will say social life. Social life అంటే ఏంటి? మన వర్క్లో ఉన్న కల్చర్, మన కొలీగ్స్, మన తోటి కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్, ఏఎస్ఐలు, ఎస్ఐలు, మీ ఇంట్లో family members, this is all social life. Everything not other than work is social life. ఈ సోషల్ లైఫ్ని మనం ఎక్కువ ఇగ్నోర్ చేస్తున్నాము, ఓన్లీ వర్క్ మీద పడుతున్నాము అని చెప్పేసి చాలా వరకు ఈ స్ట్రెస్ అనేది మనం ఇవాళ రేపు we are experience. Now coming from police department, వేరే ఏ డిపార్ట్మెంట్లో అయినా చూడండి, our department has the highest amount of stress. That is what I think. ఎందుకంటే నేను ఇప్పుడు సాఫ్ట్వేర్లో కూడా నేను ఒక 3 years పనిచేసిన. ఆడ మంచిగా 10 o'clock పోయి 5 o'clock అలా వచ్చిన తర్వాత ఇక మేనేజర్ ఫోన్ చేసినా ఎత్తాం. ఇక్కడ అట్లా చేయగలుగుతారా? రాత్రి ఎస్ఐ గారు ఫోన్ చేసి మనం ఆడ చెక్ పోస్ట్కి వెళ్ళాలా, మంచిగా ఏదో ఇల్లీగల్గా గాంజా వెళ్తుంటే ఉంటామా? మనం ఫోన్ ఎత్తకుండా ఉండగలుగుతామా? లేదు. We are 24 hours on duty. So police డిపార్ట్మెంట్కి ఈ స్ట్రెస్ మేనేజ్మెంట్, ఈ వర్క్ లైఫ్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఎంత ఇంపార్టెంట్ అంటే ఏ ఒక్కదానికి ప్రయారిటీ ఇచ్చినా కూడా ఇంకొకటి స్పాయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది మనకి compare to any other department. ఇప్పుడు దాంతోపాటు అడ్వాంటేజ్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఎక్కడైనా కూడా మీరు చూడండి, మన వాళ్ళు ఎవరైనా యూనిఫామ్ వేసుకొని ఎట్ ఎనీ పాయింట్ ఎక్కడైనా రోడ్ మీద అన్నా లేకపోతే ఏదైనా ప్లేస్కి వెళ్ళినా కూడా కానిస్టేబుల్ వచ్చినాడు అంటే చాలామంది ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. Your identity is your work. మనం యూనిఫామ్ వేసుకొని ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బీపీఓలు అందరూ ఉన్నారు, చాలామంది స్కూళ్ళలోకి వెళ్తారు. స్కూళ్ళలో మీరు మిమ్మల్ని చూడగానే చాలామంది లేకపోతే లేడీ కానిస్టేబుల్ వెళ్ళింది అనుకోండి, ఇట్లా ఎట్లా ఎట్లా అయినారు మీరు, ఏం చదువుకున్నారు, ఏం చేయాలా, మేము కూడా మీలాగా అవుతామని చెప్పేసి you are inspiration for many people. అదే వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా రోడ్డు మీద వెళ్తే పట్టించుకోరు, వాళ్ళకి ఎవరో కూడా తెలియదు. So you have that advantage in terms of job. అంటే మీకు ఆ మెంటల్ సాటిస్ఫాక్షన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది పోలీస్ డిపార్ట్మెంట్లో, వేరే చోట ఉండదు. మీరు చాలా వరకు మనము వర్క్లో మనం ఏదో ఒక వర్క్ చేసినాము, ఎఫ్ఐఆర్ కట్టినాము, మన పని అయిపోయిందని కాకుండా ఒకసారి లార్జర్ పిక్చర్ ఆలోచించండి. సింపుల్ ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇప్పుడు మీరు ఎక్కడైనా మీరు ఇన్ఫర్మేషన్ మీదన్నా లేకపోతే మీ ఎస్ఐ గారితో వెళ్ళేసి ఒక 10 కిలోలు గాంజా పట్టుకున్నారు. ఆ గాంజా పట్టుకొని మీరు కేసు కట్టడం వల్ల ఆ 10 కిలోస్ గాంజా ఓ 100 మెంబర్స్కి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. వాళ్ళందరికీ గాంజా చేరలేదు. అందులో అట్లీస్ట్ ఇద్దరు ముగ్గురైనా పోలీసు వాళ్ళు పట్టుకుంటున్నారు అనే భయంతో గాంజా బంద్ చేస్తారు. So you have impacted one life. మీ వల్ల ఒక ఫ్యామిలీ, ఒక పర్సన్ చేంజ్ అయినారు. Another example, లేదా సింపుల్ రేప్ కేసు అనుకోండి. You have caught the accused. Instant justice, ఆ జస్టిస్ అనేది మీ ద్వారా విక్టిమ్కి వస్తుంది. సో ఇంత మంచి ఆపర్చునిటీ ఎక్కడ కూడా దొరకదు. వేరే డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా వాళ్ళు ఏదో ఇక ఫైల్ వచ్చింది మేము నడపాలా పంపాలా అన్నట్టు ఉంటుంది, కానీ but this kind of satisfaction you will not get anywhere. So point being, ఈ వర్క్ స్ట్రెస్ మీరు లార్జర్ పర్స్పెక్టివ్ చూసుకొని ఫ్యామిలీ లైఫ్, సోషల్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. Now for me personally, I think everybody, if you ask me how, ఒకవేళ మీరు ఎట్లా మేనేజ్ చేయాలా, మనం ఏమి ఈ సూసైడ్స్ లేకపోతే డిప్రెషన్లు ఇట్లాంటివన్నీ ఎందుకు వస్తాయంటే, మనము లైఫ్లో ఈ పాయింట్ తర్వాత ఇక నా వల్ల ఏం కాదు, నేను చేతులు ఎత్తేసిన ఇక అయ్యేది అవుతుంది, ఇక నేను చచ్చిపోవడం బెటర్ అనే పాయింట్ రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ అశోక్ గారు చెప్పినట్టు you should be mentally strong. So మెంటల్గా స్ట్రాంగ్ అవ్వడానికి చాలా there are lot of things. Meditation అన్నారు, కొంతమంది యోగా అన్నారు. బట్ ఫర్ మీ మెంటల్గా స్ట్రాంగ్ ఉండాలంటే ఒక గేమ్ ఆడాలి, ఎనీ గేమ్. ఒకసారి గెలుస్తాము, ఒకసారి ఓడిపోతాం. ఓడిపోయినంత మాత్రాన మన జీవితంలో మళ్ళీ ఆ గేమ్ ఆడము, ఈ గేమ్ మనకి రాదని వదిలేస్తామా? లేదు, మళ్ళీ ఇంకోసారి ఆడతాం. మళ్ళీ నెక్స్ట్ టైం గెలవకపోతే కూడా మళ్ళీ ఇంకోసారి ఆడతాం. So games will teach you. For me నాకు అట్లా అనిపిస్తుంది. మీరు ఏదైనా లైఫ్ is also that only. మనం ఇవాళ ఒక డిసిషన్ తీసుకొని ఒక పని చేసినామంటే అది సక్సెస్ అయితే వెరీ గుడ్, సక్సెస్ కాలేకపోతే మళ్ళీ ఇంకోసారి చేద్దాం. సింపుల్, జస్ట్ ఒక గేమ్. బ్యాడ్మింటన్ ఆడినాము ఇవాళ, ఆయన ఇవాళ అడిషనల్ ఎస్పీ గారు గెలిచి రేపు నేను గెలుస్తాను. So this should be your thinking. అలా అయితే డెఫినెట్గా లైఫ్లో ఏ ప్రాబ్లం వచ్చినా కూడా you will handle it. Okay, second thing, చాలా వరకు జనాలు ఈ పాయింట్ వరకు అంటే ఈ స్ట్రెస్ ఈ పాయింట్ చాలా వరకు పాయింట్ పెరిగి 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 ఒక పాయింట్కి వచ్చి నా వల్ల కాదు ఇక నేను సూసైడ్ చేసుకుందాం అనుకుంటారు, ఆర్ డిప్రెషన్లోకి వెళ్తారు. అలా కాకుండా దీన్ని మనం ఎట్లా ఓవర్కమ్ చేయాలి, దీని నుంచి మనం ఎట్లా బెటర్గా చేయాలా అని చెప్పి ఆలోచిస్తే definitely you will find a solution. Third thing is, చాలా వరకు మన చుట్టుపక్కల జనాలే they will be going through some form of stress. మనం బాగానే ఉంటాం, కాకపోతే మన చుట్టుపక్కల వాళ్ళు ఇప్పుడు అశోక్ గారు చెప్పినట్టు సొసైటీ నుంచి దూరం అవ్వడము, చిన్న చిన్న వాటి మీద ఇంట్రెస్ట్ తీసుకోకపోవడము, ఫుడ్ తినకపోవడము, ఆఫీస్కి సరి మనం పిఎస్కి చక్కగా రాకపోవడము, ఇవన్నీ సైన్స్ ఉంటే you will have to tell them. మీరు కౌన్సిలింగ్ చేయాలి. ఇప్పుడు మేము మన జిల్లా మొత్తంలో మీ 300 మంది ఎందుకు పిలిచినామంటే మీరు అందరూ వెళ్ళేసి మీ కొలీగ్స్కి చెప్పాలి. మీరు వాళ్ళకి చెప్పి you will have to enlighten them that stress is something it has to be managed. దానికి చాలా వరకు టెక్నిక్స్ ఉన్నాయి. ఇప్పుడు అశోక్ గారు చెప్తారు ఎట్లా మేనేజ్ చేయాలి. సో ఈ స్ట్రెస్ అనేది మీరు మేనేజ్ మీరు నేర్చుకోవాలి. మీరు మన తోటి కొలీగ్స్కి కూడా మీరు అందరూ కంపల్సరీ చెప్పుకుంటూ రావాలి.
నా పేరు డాక్టర్ అశోక్ పరికిపండ్ల, ఆత్మహత్యల నివారణ కమిటీ చైర్మన్గా ఉన్నాను. గత 20 సంవత్సరాల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆత్మహత్యల నివారణ కోసం పనిచేస్తూ ఉన్నాం. సో ఇప్పటి వరకు అవుట్పుట్ ఏంటంటే 28 మందిని మేము ఆత్మహత్య చేసుకోకుండా కాపాడగలిగాం. So we are having the revenue and police records with us. So ఆ యొక్క సంఘటనలు, ఆ యొక్క ప్రాణాలు నిలబెట్టిన సంతృప్తి, అపారమైనటువంటి సంతృప్తితో మేము ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. సో ఇటీవల పోలీసు శాఖలో కూడా ఆత్మహత్యలు ఎక్కువగా అవుతున్న సందర్భాన్ని పురస్కరించుకొని గౌరవ డాక్టర్ జితేందర్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో యొక్క ఆత్మహత్యల నివారణ సదస్సులు నిర్వహిస్తున్నాం. సో ఆ క్రమంలో ఈరోజు నల్గొండకు రావడం జరిగింది. సో మేము ఒకటే కోరుతున్నాం, పోలీసు వారైతే అందరికీ కూడా, జనరల్ పబ్లిక్ కూడా, ఎప్పుడైతే సమస్య తాళం కనిపెట్టబడిందో తాళం చేయి కూడా ఖచ్చితంగా కనిపెట్టబడుతుంది. కాకపోతే మనం తాళం చేయి మనం ఎక్కడో పోగొట్టుకొని వెతుకులాడుతూ ఉన్నాం, ఆ పరిశానలో ఉన్నాం. సో అది కాస్త ప్రశాంతంగా చూసుకోవాలని కోరుతూ, మనిషి ఆత్మహత్యలకు ఎందుకు పాల్పడతాడంటే మానవ సంబంధాల మధ్య అగాధాలు పెరిగి మనిషి మానవత్వాన్ని మరిచి మనీ తత్వంలో ఒదిగిపోయి మెషిన్ తత్వంలోకి ఎప్పుడైతే ఎడిక్ట్ అయ్యాడో ఇవన్నీ సమస్యలు వస్తూ ఉన్నాయి. సో పురాతన కాలంలో మనకి నానమ్మలు, తాతయ్యలు ఇలా కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉండేవి. సో పిల్లలకి ఏ ఒక్క సమస్య వచ్చినా కానీ వెంటనే వాళ్ళ యొక్క గ్రాండ్ ఫాదర్స్కి మదర్స్ చెప్పుకొని స్వాంతన చేకూర్చుకునేవాళ్ళు. సో ఇప్పుడు అటువంటి పరిస్థితులు లేవు. సో అందరూ కూడా తల్లిదండ్రులు ఇద్దరు కూడా జాబ్ హోల్డర్సు, ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటూ అందరూ ఉండి అనాథలైపోతున్నారు. సో ఆ క్రమంలో ఈ యొక్క సమస్యలు, చిన్న చిన్న సమస్యలే భూతద్దంలో చూసుకుంటూ మనం ఈ జీవితానికి చరమాంకం పాడుతున్నారు. కాబట్టి మీరందరూ కూడా మేము చేసే ఈ యొక్క ఈ తపస్సులో మీరందరూ కూడా పాల్గొని మీరు మేము కలిసి మరొక నిండు ప్రాణాన్ని కాపాడదాం తెలియజేస్తూ డాక్టర్ అశోక్.
ఈరోజు నల్గొండ జిల్లాలో నల్గొండ ఎస్పీ గారు అయినటువంటి శరత్చంద్ర పవార్ గారి ఇన్స్ట్రక్షన్ మేరకు ఈరోజు నల్గొండ జిల్లాలో ఉన్న పోలీసులు మన కానిస్టేబుల్ నుంచి ఎస్ఐ వరకు మరియు ఉన్నతాధికారుల వరకు కూడా ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఆత్మహత్యల నివారణపై ఏ విధంగా చేస్తే మంచిదో దానికి సంబంధించి ఎక్స్పర్ట్స్ డాక్టర్ అశోక్ గారు వచ్చారు. అశోక్ గారు మరియు వాళ్ళ బృందం వచ్చారు. వాళ్ళ ద్వారా మా స్టాఫ్ మొత్తానికి కూడా ఈ సమస్యలు అందరికీ ఉంటాయి, దాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి, కుటుంబ బాధ్యతలు, కుటుంబ విషయాల్లో మనం ఏ విధంగా కలిసిమెలిసి ఉండాలి, ఒత్తిడిని ఏ విధంగా తగ్గించుకోవాలి అనే విషయాల్లో మన వాళ్ళందరూ కూడా అవగాహన చేశారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మనిషి అన్న తర్వాత సమస్య ఉంటుంది, సమస్యతో పాటు పరిష్కారం ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా ఎక్కువ ఆలోచించకుండా ఆ విషయానికి, ఆ సమస్యకి పరిష్కారం ఏంటో తెలుసుకుని ఆత్మహత్యలకు దూరంగా ఉండాలని చెప్పి సమాజానికి మన పోలీస్ తరపు నుంచి ఒక చిన్న విన్నపం.
మానవ సంబంధాలలో ముఖ్యంగా ఇప్పుడు మనకు లోపిస్తున్నది ఏంటంటే శారీరకంగా మనం ఏ విధంగానైతే ఫిట్నెస్ కోరుకుంటున్నామో చాలామందికి అసలు మానసికంగా ఎటువంటి ఫిట్నెస్ అనేది అంటే దాన్ని ఒక స్టిగ్మాగా చూస్తున్నారు. మెంటల్ హెల్త్ గురించి ఎక్కువగా మాట్లాడుకోవడం లేదు. ఇప్పుడిప్పుడు అప్కమింగ్ అనేది చాలా వరకు వస్తుంది. ఇంకా చాలా వరకు ప్రతి ఒక్కరికి కూడా మానసికమైనటువంటి ఆరోగ్యం మీద వాళ్ళకు ఒక అవగాహన తీసుకురావడానికి, ఎందుకంటే ముందుగా మానసిక ఆరోగ్యం అంటే ఏంటో తెలిస్తే వాళ్ళ జీవితానికి సంబంధించినటువంటి ఇప్పుడు ఏదైతే మాట్లాడుకుంటున్నామో సూసైడ్ అనేసి అలాంటి ప్రతి హెడ్ లాస్ట్ వరకు స్టేజ్కి వెళ్తుంది అన్నట్టు. ముందుగా మన మానసిక సమస్యలు అనేది ఎప్పుడైతే మాట్లాడుకోకుండా ఉంటామో ఆ ఎడ్జ్ వరకు, చివరి వరకు వెళ్ళిపోయి సూసైడ్ వరకు వెళ్ళిపోతుంది. ముందుగా మానసిక సమస్యలు అంటే ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకు తలనొప్పి లేస్తుంది అనుకోండి, ఇమీడియట్గా వెళ్ళి చెప్తాం. కానీ అదే స్ట్రెస్ ఎక్కువైపోయింది, డిప్రెషన్ ఎక్కువైపోతుంది, మనకు ఏదో ఆలోచన అనేది డిఫరెంట్ ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి అని చెప్పుకోవడానికి ఎవరం కూడా ముందుకు రావట్లేదు. సో ఎప్పుడైతే ఆ పరిస్థితి ప్రతి ఒక్కరికి కూడా ముందుకు రాగలుగుతుందో then ఇమీడియట్గా మన మెంటల్ హెల్త్ గురించి మాట్లాడుకోవడం స్టార్ట్ అవుతాం. Then ఇమీడియట్గా ఈ యొక్క డిప్రెషన్స్ కానీ లేకపోతే సూసైడల్ టెండెన్సీస్ కావచ్చు, వాటిని ఆపడానికి మనం సాధ్యమైనంతగా ట్రై చేయొచ్చు. దాంట్లో భాగంగా ఇవాళ నల్గొండలో పోలీస్ వారికి ట్రైనింగ్ ఇవ్వడానికి వచ్చాము.